AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రిబ్బన్ కట్ చేసి మహిళలతో కలిసి బస్సులో కూర్చొని కొంత దూరం పాటు ప్రయాణం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం అందులో ఎక్కువ శాతం మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ వారిని ఆదుకోవడంలో ముందుంటారని తెలిపారు. మహిళల కోసం ఉచిత గ్యాస్, తల్లికి వందనం, మళ్ళీ ఇప్పుడు ఉచిత బస్, ఇలా ఎన్నో మహిళల కోసం చేస్తున్న చంద్రబాబు నాయుడును మీకు ఏది సాధ్యం కాదని అన్నవారు ముక్కు మీద వేలు వేసుకునేలాగా ప్రతి ఒక్కటి చేసి నిరూపిస్తున్న చంద్రబాబు నాయుడుకు మహిళలందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని అన్నారు. ఆళ్లగడ్డ డిపోలో 67 బస్సు సర్వీసులు ఉండగా 57 బస్సు సర్వీసులు మహిళలకు కేటాయించడం జరిగిందని, అందులో పల్లె వెలుగు 46, ఎక్స్ప్రెస్ బస్సులు 11 కేటాయించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. అమ్మ శోభానాగిరెడ్డిని మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా నిలబెట్టి గెలిపించుకొని, అలాగే ఆర్టీసీ చైర్మన్గా నిలబెట్టించి ముందుకు సాగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఇంకా చాలా చోట్ల స్కూల్ పిల్లలకి బస్సు సర్వీసులు తక్కువగా ఉన్నాయని, త్వరలో వాటన్నింటినీ కొత్త సర్వీసులు తీసుకురావాలని, అలాగే ఆర్టీసీ డిపోలో టాయిలెట్స్ ప్రాబ్లం ఉన్నాయని, ఇవన్నీ త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు.
ఏం పేరు నీ పేరు? నాగేశ్వరి. ఓకే, ఇది దేనికి చేస్తున్నాం తెలుసా? Free bus. Okay, Chandrababu నాయుడుకి తాతకి ఏం చెప్పాలా? Thank you చెప్పాలా? ఓకే, వెరీ గుడ్. మీడియా వాళ్ళ దగ్గర టికెట్ డబ్బులు తీసుకోవాలి.
Okay okay.
రాష్ట్రాన్ని, మన ఊరిని, మన గ్రామాన్ని, మన జిల్లాని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ముందుకు నడిపించే విషయంలో మనం అందరం కూడా బాధ్యత తీసుకొని బాధ్యతగా ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ రోజు 2 బస్సులు మనము ఆళ్లగడ్డ నుంచి నంద్యాలకు ఒక సర్వీసు, కర్నూలుకు ఒక సర్వీసు, ఆళ్లగడ్డ నుంచి నంద్యాలకి, ఆళ్లగడ్డ నుంచి కర్నూలుకి 2 సర్వీసులు ఉచిత బస్సు మనం ఈ రోజు మొదలు పెడుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఉచిత టికెట్ ఆల్రెడీ ఇవ్వడము స్టార్ట్ అయిందా? ఆయన కూడా ఒకటి ఫస్ట్ టికెట్ ఇచ్చేసినారంటే ఇంకా మనం టికెట్లు ఇచ్చుకుంటూ పోవచ్చు. మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి ఆడవాళ్ళు ఏంటంటే, మీరు ఈ ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు మాత్రము మీరు రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, లేకపోతే ఓటర్ కార్డు కానీ, మీ అడ్రస్ అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో మీ ఇంటి అడ్రస్ ఉండే ఏదైనా సరే మీరు దాన్ని పట్టుకొని బస్సు ఎక్కచ్చు. మీరు కావాల్సిన దగ్గరికి ప్రయాణము జాగ్రత్తగా వెళ్ళి రావచ్చు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమం పెట్టినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళలందరి కోసము ఉచిత బస్ ప్రయాణము కార్యక్రమము ఈరోజు మొదలు పెట్టడం అనేది మహిళలందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా మంది మహిళలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది సాధ్యం కాదు, జరగదు, ఇది కాదు అని చెప్పి చాలా మంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోజు సాధ్యం అవ్వగలుగుతుంది, ఇది చేయగలుగుతాము అని మళ్ళీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నిరూపించడం అనేది కూడా నిజంగానే మా అందరూ కూడా చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ అయినా కూడా విమర్శలు తప్పట్లేదు. ఎందుకు అంటే ఈరోజు వైసీపీ నాయకులు ఇవన్నీ చూసి ఓర్చుకోలేకపోతున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇవన్నీ చేస్తే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు నాయకుడు కాదు దేవుడు అవుతాడని వాళ్ళకు కూడా తెలుసు. ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నారు, బస్సు ప్రయాణం ఉచితంగా చేస్తామని అది చేస్తున్నారు, మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు అది కూడా ఇచ్చేస్తున్నారు, పెన్షన్ పెంచుతామన్నారు పెంచినారు, టైంకి పంచుతున్నారు, డిఎస్సి మీద సంతకాలు ఇట్లా చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. మా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు పరిశ్రమలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్రం ముందుకెళ్లే క్రమంలో వీళ్ళు వైసీపీ నాయకులు ఓర్చుకోక ఈరోజు వాళ్ళు చేసిన పాపాలు ఏ విధంగా చుట్టుకుంటున్నాయంటే, పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసామంటే ఈరోజు వాళ్ళ పాపాలు వాళ్ళు చుట్టుకుంటున్నాయి. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా వాళ్ళ మీద నమ్మకం కలగట్లేదు. ఏ ఒక్కరు కూడా వాళ్ళు వస్తే రాష్ట్రాలు బాగుపడతాయి, మన జీవితాలు బాగుపడతాయన్న నమ్మకం ఈరోజు ప్రజలకి వాళ్ళ మీద లేదు. అందుకే ప్రతిపక్ష హోదా మామూలుగా ఎట్లాంటి వాళ్ళకి ఇస్తారు? కిరీటం పైన ముఖ్యమంత్రిగా ఎవరైనా కూర్చోబెట్టినా కూడా ప్రతిపక్ష హోదాలో కూడా కొంతమంది ఉండాలా మన కోసం కొట్లాడేటప్పుడు, మనకి ఏదైనా సమస్య వస్తే కొట్లాడడానికి ఒక వ్యక్తి ఉండాలని చెప్పి ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తారు. కానీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టే పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ. ఇంత హీనంగా వాళ్ళు దిగజారిన కారణం వాళ్ళు చేసిన కార్యక్రమాలు, పనులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నాకు తెలిసి ఇంతవరకు ఏ నాయకుడు కూడా మాట్లాడుండరు. ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి గురించి ఇదే నీ లాస్ట్ ఎన్నిక, నువ్వు ఉంటావో లేదో అనే పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అన్నది కూడా అర్థం కావట్లేదు. నిజంగా అంటే ఆయన వయసుకి, చంద్రబాబు నాయుడు గారికి వయసుకి మీరు మర్యాద ఇవ్వలేదు. ఆయనకి వయసుకి మర్యాద ఇవ్వకుండా చేయని తప్పుగా ఆయన జైలుకు పోయినాడు కాబట్టే ఈ రోజు మీరు ఎక్కడ ఎటు కాకుండా మీరు ఇళ్లలో కూర్చోవాల్సిన పరిస్థితి.
మీరు బయటికి వస్తే మీరు మీ డ్రామాలు, మీ పబ్లిసిటీ పిచ్చికి చాలా మంది బలవుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికలు కాదు, వచ్చే 100 సంవత్సరాలలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండానే ఎగరేస్తారు ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మహిళలందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.